పరిశుద్ధ కావ్యం, నరులకు సత్యాన్ని తెలిపే ఏకైక వాక్యం.
ప్రియ సహోదరి సహోదర, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం నాలుగవ వచనం. వారు అర్హులు గనక తెల్లని వస్త్రం ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. సార్దీస్ సంఘంలో నమ్మకంగా ఉన్న కొంతమంది విశ్వ క్రైస్తవుల గురించి దేవుడు వారికి ఆత్మీయ పోరాటానికి నడిపిస్తూ జయించు వారి పేరు జీవగ్రంథంలో ఎంతమాత్రం తుడిచిపెట్టబడదని వాగ్దానం చేస్తున్నారు. మనం ఆయన ఒప్పుకుంటే క్రీస్తు మనల్ని తండ్రి ఎదుట దూతల ఎదుట ఒప్పుకుంటానని వాగ్దానం చేస్తున్నారు. జయించువారు ఎలా జయిస్తారు? వారి శక్తి సామర్థ్యాలతో కాదు, యేసు రక్తం ద్వారా జయిస్తారు. వారికి తెల్లని వస్త్రాలు ధరింపజేస్తానంటే ఈ తెల్లని వస్త్రాలు అనేవి పవిత్రతకు సూచనలు. ఈ సార్దీస్ అంటే జంట నగరాలు అని అర్థం. ఈ సార్దీస్ సంఘంలో దేవుడు సెలవిచ్చిన మాటలు ఏంటంటే ప్రకటన మూడో అధ్యాయము ఒకటో వచనం చూస్తే, నీ క్రియలు నేను ఎరుగుదును, జీవించున్న మాట మాత్రం ఉన్నది కానీ నువ్వు మృతుడవే. ఈ సార్దీస్ సంఘం గురించి క్రియలు సరిగా లేవని దిద్దుబాటు చేసుకోకపోతే దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు అనమాట. దేవుని వాక్యాధికారం పోగొట్టుకుంటే అంతా పోగొట్టుకున్నట్టే. శరీరానుసారమైన తృప్తిలో జీవిస్తూ పడే పడేవు జాగ్రత్త. మొదటి ఉజ్జీవంలో ఉండి నిర్జీవ స్థితికి వచ్చేస్తున్నావు. నేను ఏ గడియన వస్తానో నీకు తెలియదని దేవుడు తెలియజేస్తున్నాడు. చావని ఉన్న మిగిలిన వారిని బలపరచము అంటే స్థిరపరచమన్నాడు. అంటే ఇంకా చావకుండా కొంతమంది సభ్యులు ఉన్నారు మీ దాంట్లో, వారు సంపూర్ణంగా సాతాను వైపు పోలేదు, వారిని మరలా వెలిగించమని దేవుడు చెప్తున్నాడు. ఈ ప్రకటన గ్రంథం మూడు మూడులో నీవు ఎలాగ ఉపదేశం పొందుతావో ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకోమని దాన్ని గైకొనమని చెప్తాడు. మొదటి కొరింథీ పదిహేను రెండు నుండి నాలుగు వరకు చూస్తే, నేను ఏ ఉపదేశ క్రమం సువార్త మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్నాయంట, ఆ సువార్త వల్లనే మీరు రక్షణ పొందిన వారై ఉందురని. ఈ మనం ఏదైతే మనం వింటామో ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి, లేకపోతే అది మనకి నిర్జీవం అయిపోతుంది. సార్దీస్ గురించి, ఆ సంఘం గురించి దేవుడు ఏమంటున్నాడంటే సమాధుల దొడ్డిలా పోలుస్తున్నాడు. అంటే వీరికి ఏమి యూదులతోటి ఏమి సమస్యలు లేవు, కైసరు ఆరాధన లేదు, అంతరంగిక విశ్వాసాల భ్రష్టత్వం లేదు. కానీ వీరు గతాన్ని స్మరిస్తూ గతంలో సాధించిన వాటిలోనే అక్కడే అక్కడే అయిపోయారు అనమాట. ఆధారపడుతున్నారు ఆ విశ్వాసం మీదే. అంటే సంసోను వల్లే యెహోవా ఎడబాసనని వారికి తెలియట్లా. వారు ఆత్మీయ సంగతుల కంటే భౌతికమైన సంగతుల మీద ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. జాగరూకుడై ఉండమని క్రీస్తు హెచ్చరిస్తున్నాడు. అంటే నిద్ర నుండి మేల్కో, నువ్వు ఇప్పటికైనా నువ్వు చూసుకో, నీది ఏం పొరపాట్లున్నాయి, తప్పు సరి చేసుకో. గతంలో బాగా ఉన్నావు కానీ ప్రభు వచ్చే సమయానికి కొంచెం పాపం చేశాను కొద్దిగా అంటానికి అక్కడ ఎక్స్క్యూజ్ ఉండదు. నువ్వు బోధిస్తుండగా వారు విన్నవాళ్ళు పరిశుద్ధులుగా మారి తెల్లని వస్త్రాలు వేసుకుని ఉన్నారు, ప్రభుతో సంచరిస్తున్నారు.
నీవు ఇతరులకు బోధించిన తర్వాత నిన్ను నువ్వు సరి చేసుకోకపోతే ఆ చివరి క్షణంలో చేసిన చిన్న పొరపాట్లను బట్టి నిన్ను పరలోకంలోకి వెళ్ళనీయకుండా అడ్డుకుంటుందేమో, జాగ్రత్త అని దేవుడు ఇక్కడ గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ముగింపు ఏంటంటే క్రైస్తవులుగా పైకి బాగానే కర్త కనబడుతుండొచ్చు, లోపల అంతరంగంలో ఏదో ఒక పరిస్థితిలో దేవునికి అయిష్టమైనవి ఏదో చేసి పాపం పాపపు ఆలోచనలతో మృతమై ఉండొచ్చు. రెండవ రాకడ ఎత్తబడేవారిగా ఉండాలంటే మనం దిద్దుబాటు చేసుకుంటూ ఉండాలి అని ఇక్కడ దేవుని వాగ్దానం కూడా ఉంది. మనం దేవునితోటి ఉన్నప్పుడు ఏం పొందుకుంటాము, లేకపోతే ఎలా మనం విడగొ విడ విడవబడతాం అనేది. మరి ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత సింహాసనాసీనుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ రాకడ బహు సమీపంగా ఉంది ప్రభా. అది ఏ క్షణమో ఏ గడియో మాకు తెలియదు. మీరు అనుకున్న గడియలో వచ్చినప్పుడు ఎత్తబడేవారుగా ప్రతి విశ్వాసిని మీరు సిద్ధపరచండి. నీ మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురు చూసేవారుగా క్రియలు మా క్రియలు నీ ఎదుట సంపూర్ణమైనగా ఉండలాగున తండ్రి సరిచేసుకోవడానికి దేవా మమ్మల్ని దేవా మమ్మల్ని పరిశుద్ధాత్మ మమ్మల్ని కడగండి, మా అవిధేయతను తొలగించండి. అవి ఇవి చేసుకోవాలని కార్యక్రమాలు కల్పించుకుంటూ నీ రాకడ అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వకుండా మా సొంత పనుల్లో మేము ఉండిపోతున్నామేమో, ఇవ్వలేకపోతున్నామేమో నీకు సమయాన్ని దేవా క్షమించండి. మెలకువగలిగిన వారిగా అప్రమత్తంగా ఉండడానికి ప్రతి విశ్వాసిని పరిశుద్ధాత్మ దేవ మీరు నడిపించండి, ఒప్పింపచేయండి, ప్రతి పాపాన్ని ఒప్పింపచేయండి. మీరు మేము మీరే మమ్మల్ని సరిచేస్తూ రమ్మని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.